Hello friends, hi, welcome to my channel. చాలా డేస్ తర్వాత అయితే ఒక వీడియోని పోస్ట్ చేస్తున్నాను. సో ఇంట్లో మనం moongdal రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం మనం కొంచెం పెద్దగా ఉన్న పెసరపప్పుని తీసుకోవాలి. సో నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ కప్ పెసరపప్పుని తీసుకున్నాను. సో దాన్ని ఒక బౌల్లో తీసుకొని మంచిగా ఒక టూ త్రీ టైమ్స్ దాన్ని మంచిగా కడుక్కోవాలి. సో ఇలా మంచిగా కడుక్కున్న తర్వాత మనం వాటర్ తీసేసి దాంట్లో మనం తగినంత వాటర్ పోసి కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంత సోడాని యాడ్ చేసుకోవాలి. సో ఈ సోడా యాడ్ చేసుకున్న తర్వాత మనం దీనిపైన మూత పెట్టేసి ఒక నాలుగు నుంచి ఐదు గంటలు అలా నానబెట్టుకోవాలి. సో చూడండి, ఫోర్ టు ఫైవ్ అవర్స్ తర్వాత పెసరపప్పు అయితే మంచిగా నానిపోయింది. సో ఇలా నానబెట్టిన తర్వాత మనం ఒక మంచి క్లాత్ తీసుకొని దానిపైన అయితే మనం ఇలా పెసరపప్పుని పల్చగా మంచిగా ఆరబెట్టుకోవాలి. సో చూడండి ఎంత తడిగా ఉందో, తడిదనం పోయేంత వరకు మంచిగా ఆరిన తర్వాత సో మంచిగా ఆరితే ఇలా పొడి పొడిగా అవుతుంది. సో దీన్ని మనం ఒక బౌల్లోకి మంచిగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ అనేది హీట్ చేయాలి. నెక్స్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక స్ట్రెయినర్ తీసుకొని మనం అందులో moongdal వేసి ఇలా స్పూన్తో తిప్పుతూ మనం దాన్ని ఫ్రై చేసుకోవాలి. సో ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. సో ఇలా మంచిగా కరకరలాడుతూ ఫ్రై అయిన తర్వాత టిష్యూ పేపర్ ఉన్న బౌల్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో చూడండి ఆ టిష్యూ పేపర్కి ఎలా ఆయిల్ అంటిందో. సో అందుకే మనం టిష్యూ పేపర్ తీసుకోవాలి. సో ఇలా ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఇందులోకి మనం సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్, కొంచెం చాట్ మసాలాని యాడ్ చేసుకోవాలి. సో చాట్ మసాలా యాడ్ చేసిన తర్వాత దీన్ని మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సో ఇంతే అండి moongdal. సో మీకు కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Bye bye.